యూరియా పంపిణీ చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆ పార్టీ నాయకులకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ యూరియా బస్తాలే ఉరికొయ్యలవుతాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఘాటుగా విమర్శించారు. కాంగ్రెస్ మంత్రులకు అన్నదాతల పట్ల పట్టింపు లేకుండా పోయిందని ధ్వజమెత్తారు. రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా అక్బర్పేట బొంపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. దుబ్బాక నియోజకవర్గంలోని వివిధ మండలాల నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు తరలివచ్చి రాస్తారోకో చేయడంతో కాసేపు వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాలనలో రైతులకు ఇబ్బందులు కలగకుండా గ్రామ గ్రామానికి యూరియా సరఫరా చేయడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లో రైతులు యూరియా కోసం గంటల తరబడి పడిగాపులు కాసినా యూరియా దొరకని పరిస్థితి నెలకొందన్నారు. యూరియా కోసం అడిగిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ మంత్రులు విమర్శలు చేయడం తప్ప యూరియా పంపిణీ చేసిన దాఖలాలు లేవన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి వెంటనే రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయకపోతే సచివాలయాన్ని, మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ నాయకుల రాస్తారోకోతో పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీగా మోహరించి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిని ధర్నా విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మండలాల బీఆర్ఎస్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
దుబ్బాకలో ఏం జరుగుతున్నది, జిల్లాలో ఏం జరుగుతున్నది, ఏ ఒక్క మంత్రి కూడా ఇలా పట్టించుకునే పరిస్థితి లేడు. ఇవాళ ఇంతమంది రైతులు ఇవాళ అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో యూరియా లేక నానా అవస్థలు పడుతున్నారు. అప్పులో సప్పులో చేసిండ్రు, ఇప్పటి వరకు కూడా మరి యూరియా బస్తాలు రాలేదు. ఒక్క లారీ వస్తే మూడు వందల నాలుగు వందల బస్తాలు వస్తే రెండు మూడు వేల మంది మరి లైన్ కడుతున్నారు. ఇవాళ ఇప్పుడే చేగుంటకెళ్ళి వచ్చిన నేను, చేగుంటకెళ్ళి వస్తే కనీసం అర్ధ కిలోమీటర్ లైన్ ఉన్నది. ఇవాళ నన్ను ఆడ ఆపిండ్రు, సార్ ఇవాళ మా పరిస్థితి ఇది, మేము గెలిపించినాం, మేము అందరినీ గెలిపించినాం, మీరు ఉండంగా గిట్ల లేకుండా గిట్లుండనా, మీరు ఉండంగా ఊరు ఊరికి మండలంలో కాదు ఊరు ఊరికి లారీలు పంపినాం మనం. ఒక్క రోజు కూడా రైతు మండల ఆఫీసుకు రాలేదు, ఫర్టిలైజర్ దుకాణంకు రాలేదు. ఏ ఊరికి సొసైటీ లారీ వస్తే ఆ ఊరి సొసైటీకి పోయి ఆడ ఊర్లో దించి గోడాంలు కట్టినాం మనం. ఇది ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి కాంగ్రెస్ నాయకులారా. రేపు ఎలక్షన్ వస్తుంది, లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది రేపు. మీ సంగతి ఏందో రేపు రైతులే తెలుస్తారు, మేం కాదు.